వచ్చేసి యాభై మేకలు ఉన్నాయి. వచ్చేసి పిల్లలు వచ్చేసి ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి. జత అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. మీరైతే ఎంత రేటు పెట్టొచ్చో నాకైతే కామెంట్ అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఎవరు వచ్చి అడగలేదు బేరగాళ్ళు. మీరు ఈ వీడియో చూసి ఎంత రేటు పెడతా పెట్టొచ్చు అనేది ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలపండి. ఇవైతే ఇవి వచ్చేసి మొత్తం ఓ రంగులు అనమాట. పొ పొడమేకలు ఇవి వచ్చేసి ఇరవై ఏడు పిల్లలు, యాభై మేకలు, మంచి సైజులో ఉన్న మేకలు వచ్చేసి ఇవన్నీ. మీరైతే ఎంత రేటు పెట్టచ్చు అనేది కామెంట్ చెప్పండి. నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇప్పటికైతే ఎవరు వచ్చి అడగల, ఇప్పుడే దిగింది సరు వీళ్ళైతే వచ్చింది ఇప్పుడే సంతలోకి. మీరైతే ఎంత పెట్టచ్చు అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ తెలపండి. ఈ వచ్చేసి వ్యాపారస్తులే, అడిగప్పులు అతను. మీరు ఎంత రేటు పెట్టచ్చు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలపండి నాకు. మంచి రంగులు అన్నమాట. పిల్లలు ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కట్టలో వచ్చేసి మొత్తం యాభై మేకలు, ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి. మంచి రంగులు అన్నమాట పొడమేకలు. ఇవైతే చెప్పటం వీళ్ళు నలభై ఐదు వేలు చెప్తున్నారు. మీరు ఎంత రేటు పెట్టచ్చు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ప్రస్తుతానికైతే ఇవి ఇప్పుడే వచ్చినాయి, ఎవరు అడగలేదు వ్యాపారం. నాకు చెప్పడమే నలభై ఐదు వేలు చెబుతున్నారు. ఏడు ఇరవై ఏడు పిల్లలు, ఇరవై ఏడు పిల్లలు, నలభై యాభై మేకలు. చెప్పటం నలభై ఐదు వేలు. మీరు ఎంత రేటు పెట్టచ్చు అనేది కామెంట్ తెలపండి. ఇవి అయితే అడిగప్పుల అతని, అంటే వ్యాపారస్తులు అతను. మీకైతే నెంబర్ చెబుతాను, మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఇవైతే సంతలోకి అయితే ఇప్పుడే వచ్చినాయి, ఎవరు అడగల బేరం. మంచి పొడమేకలు అనమాట ఇవి వచ్చేసి, మంచి బ్రీడ్, మంచి సైజు కూడా ఉన్నాయి పిల్లలు వచ్చేసి. మేకలు వచ్చేసి మంచి సైజులో కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మరకలు మొత్తం ముప్పై ఉంటే ముప్పై ఒక పోతుంది. చెప్పటం ముప్పై ఏడు వేలు చెబుతున్నారు జత వచ్చేసి. ఇప్పుడే బేరం అడిగిపోయారు, ముప్పై నాలుగు వేలకు అడిగారు. ఇవి మాచర్ల సంతలోనే సేల్కి వచ్చేసినాయి, మాచర్ల సంతకే. ఈ రంగుల్లో, ఈ మన జాతి కాదు, రంగుల్లో ఇవి. ఏంది ఇలా పెట్టారు
అటు ఇటు పోకుండా.
పోకుండా? అంటే విడివిడిగా అమ్ముతారంట ఎట్టా? జతలు జతలా?
అసలు కాదు.
పోతులా మరకలు అయ్యి?
మరకలే.
మరకలు అవి వచ్చేసి అన్నీ ఒక సైజులో కడుతున్నారు అనమాట, అటు ఇటు పోకుండా.
ఉమ్.
జత పదిహేడుకి అయితే అడుగుతున్నారంట. ఈ మరకలు జత పదిహేడు వేలు. మొత్తం ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు మరకలు జత పదిహేడు వేలకు అడుగుతున్నారంట. పదిహేడు వేలకు అడిగినా కూడా ఇవ్వలేదు. ఇక్కడైతే పెద్ద కట్ట ఒకటి ఉంది, పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మొత్తం నలభై ఏడు మేకలు, నలభై ఏడు మేకలు ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి. వీళ్ళు జత వచ్చేసి నలభై వేలు చెప్తున్నారు. నలభై వేలు నలభై రెండు వేలు చెప్తున్నారు జత వచ్చేసి. ఇప్పుడే వచ్చారు, అడుగుతున్నారంట. మరి ముప్పై ఏడు ముప్పై ఎనిమిదికి అడుగుతున్నారంట పిల్లలు వచ్చేసి.
ఏం చేసినారు?
మంచి రంగులు అన్నమాట. పిల్లలు ఉన్నాయి, కొద్దిగా ఓటైన పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి కొద్దిగా పెద్ద మరక పిల్లలు, కొద్దిగా ఓటైనవి కూడా ఉన్నాయి ఇందులో కట్టలో. నలభై రెండు నలభై మూడు చెప్తున్నారు, అడిగారని చెప్తున్నారు. ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిదికి అయితే అడుగుతున్నారని చెప్తున్నారు. ఇవి వచ్చేసి సిరిగిరిపాడు దగ్గర అనమాట. వీళ్ళు సిరిగిరి సిరిగిరిపాడు పక్కన పల్లెటూరు. ఇవి మాచర్ల సంతకైతే సేలుకైతే వచ్చినాయి. రైతులే వీళ్ళు వచ్చేసి. వచ్చేసి ముప్పై పిల్లలు, ముప్పై మేకలు, కాలు కింద పదిహేను పిల్లలు ఉన్నాయి. కాలు కింద వచ్చేసి ఈ జత ముప్పై ఏళ్ళకైతే సేల్ అయిపోయినాయి. ఆల్రెడీ కొనుక్కొని పోతున్నారు, తోలుకొని పోతున్నారు. ముప్పై మేకలు ఉన్నాయి ఇవి వచ్చేసి. పా పా నడు వెళ్తున్నాయి. ముప్పై మేకలు, కాలు కింద పదిహేను పిల్లలు, జత ముప్పై ఏళ్ళకైతే సేల్ అయిపోయినాయి. మొత్తం నాలుగు లక్షలు సేల్ అయిపోయినాయి. కొత్తపల్లి మాచర్ల దగ్గర వాళ్ళు తీసుకున్నారు. కొత్తపల్లి మాచర్ల దగ్గర వాళ్ళు తీసుకున్నారు. సేల్ అయిపోయినాయి వచ్చేసి ముప్పై మేకలు పదిహేను పిల్లలు తోలుకుంటున్నారు వీళ్ళు వచ్చేసి. ముప్పై మేకలు పదిహేను పిల్లలు, ఆ జత మేకలు వచ్చేసి ముప్పై వేలు సేల్ అయిపోయినాయి. కొత్తపల్లి మాచర్ల దగ్గర వాళ్ళు అయితే తీసుకున్నారు ఇవి వచ్చేసి.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నలభై ఏడు మేకలు, నలభై ఏడు మేకలు ఇరవై పిల్లలు ఉన్నాయి. జత చెప్పటం నలభై ఐదు వేలు చెప్తున్నారు. అడిగారంట ముప్పై ఏడు వేలకైతే అడిగారంట. ముప్పై ఏడు వేలకైతే ఈయన అంటున్నారు. నలభై ఐదు, నలభై నాలుగు అలా అయితే ఇస్తా ఉంటున్నారు వీళ్ళైతే. మంచి రంగులు అనమాట, మంచి రంగులు. మాచర్ల సంతలోనే సేల్కి అయితే వచ్చేసినాయి మంచి రంగులు అనమాట ఇవి వచ్చేసి. అది అక్కడైతే వ్యాపారం అయితే నడుస్తుంది, వ్యాపారం అనేది నడుస్తుంది ఇక్కడ. మేకలకి వ్యాపారం అనేది నడుస్తుంది. మంచి రంగులు అనమాట ఇవి వచ్చేసి. ఇవి కూడా అంతే చెప్తున్నారు. ఏం రంగులు ఇవి?
సుఖ కొన్ని మేకలు బాగున్నాయి.
ఏం రంగులు ఉంటాయి బాబా? ఏ రంగులు ఏంది?
ఇయ్యా ఎర్రబళ్ళు
ఎర్రబోడ.
బాగున్నాయి మేకలు.
ఏం చెబుతున్నారు ఈ జత?
నలభై దాకా వాళ్ళు, నలభై దాకా పడు.
నలభై దాకా అడుగుతున్నావరా?
మేక బాగా వన్నీగా ఉంది.
జత నలభై వేలు దాకా పోవచ్చు అంటున్నారు వీళ్ళైతే. మంచి రంగులు, సుక్కలు జార్లు, ఎర్ర సుక్కలు జార్లు అనమాట. జత నలభై వేలు దాకా పోతాయి చెప్పటం వీళ్ళు నలభై ఐదు వేలు చెప్తున్నారు. పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు. చూస్తున్నారు, అడుగుతున్నారు. మరి ఈరోజు సరుకు ఎక్కువగా రావడం వచ్చింది జరిగింది. వ్యాపారాలు కూడా ఫుల్గా జరుగుతున్నాయి.
బాగా.
మేకలు అనేది వ్యాపారాలు కూడా ఫుల్గా జరుగుతున్నాయి. సరుకు ఎక్కువగా వచ్చిందనమాట ఈరోజు ఈ సంతకే, మాచర్ల సంతకే. మేకలు అనేవి మంచి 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 బ్రీడు అనమాట. బ్రీడు సుక్కలజాల బ్రీడు వచ్చేసింది. సేల్కి అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి మాచర్ల సంతలో. ఇదైతే పోతు వచ్చేసి అయ్యా అక్కడ వచ్చేసి మంచి ఎర్రబొడ మేకలు ఉన్నాయన్నమాట అక్కడ కూడా. ఇవైతే పొడేళ్ళు సేల్ అయిపోయినాయి, సేల్ అయిపోయినాయి ఇవి వచ్చేసి. అక్కడ వచ్చే నల్లబొడి ఉంటాయి ఆ చివర నల్లబొడి.